వర్మ గారు మీకు ఎప్పుడైనా కోపం వస్తుందా ఐ డోంట్ రిమెంబర్ ఏ సింగిల్ టైం నా లైఫ్ లో నా కోపం రాదు ఐ డోంట్ బిలీవ్ దట్ యాక్చువల్లీ ఈవెన్ ఐ డోంట్ బిలీవ్ ఇట్ సమ్ టైమ్స్ బికాజ్ అది అది ఎలాగా అండర్స్టాండింగ్ వచ్చింది ఓకే ఫస్ట్ ఆఫ్ ఆల్ లెట్ అస్ డిఫైన్ ఏంటి కోపం అంటే ఏంటి ఇప్పుడు రోడ్ మీద ఒకడు వెళ్తున్నాడు ఒక వెహికల్ ఒక స్కూటర్ ఏదో రాంగ్ రూట్ లో ఎవడో వచ్చాడు రాంగ్ రూట్ లో వచ్చినప్పుడు ఏంటంటే అది అరుస్తారు లేకపోతే వెనకాల నుంచి ఎవడో కొట్టేడు ఒకటి సార్ దాన్ని రోడ్ వేజ్ అంటారు కొన్నిసార్లు కుట్టుకోవడం కొన్నిసార్లు చంపడం కూడా జరిగింది చాలా ఫేమస్ కేసు ఉంది పంజాబ్లో ప్లేయర్ కికిట్ రోడ్ రేజ్ అనేది అది ఎందుకు నా రోడ్లో ఇక్కడ వస్తున్నాడు ఆబ్వియస్లీ మీకు థ్రెట్ ఒక ట్రాఫిక్ యాక్సిడెంట్ అయ్యిందో లేకపోతే ఏదో దాని నుంచి ఒక విపరీతమైన కోపం అనేది మీరు రైటు అనే ఒక కన్విక్షన్ నుంచి వస్తుంది సో నేను రైట్ రాంగ్ అనేది నమ్మను కాబట్టి నాకు కోపం ఉండదు మనం ఇక్కడ కూర్చున్నాం ఎవరో కాఫీ అందేస్తున్నారు ఎవరో కెమెరా చేస్తున్నారు ఇంకోళ్ళు ఏదో చేస్తున్నారు నా డ్రైవర్ ఏమో కింద వెయిట్ చేస్తున్నాడు ఎప్పుడు ఎప్పుడు అవుతాడు ఎప్పుడు వెళ్దాం అని అనుకుంటాడు అందరూ వాళ్ళ వాళ్ళ పొజిషన్లో వాళ్ళ వాళ్ళ కేపబిలిటీ బట్టి వాళ్ళకున్న సిట్యువేషన్ బట్టి దే దే హ్యావ్ టు బి యూనో అప్పుడు ఒక హుదు సైక్లోన్ వస్తే మనం ఏం చేయలేం కాబట్టి దాక్కుంటాం సో యూ ఆల్ హ్యావ్ లిమిటెడ్ పవర్స్ పాయింట్ కానీ ఇలా చేయకూడదు ఇలా చేయాలి అని రిలీజియన్ కానీ ఒక సోషల్ ఫ్యాబ్రిక్లో సో సొసై సోషల్ స్టాండర్డ్స్ కానీ ఒక మారల్ స్టాండర్డ్స్లో ఇది కరెక్ట్ ఇది రాంగ్ అని కొన్ని నియమాలు పెడతాయి ఇది సొసైటీ వేరియస్ వేస్ దాంట్లో నడుచుకుంటే కరెక్టు దాంట్లో రాంగ్ అయితే కరెక్ట్ కాదు సో కరెక్ట్ కాదన్నోడు వాడి గిల్ట్ ఉంటుంది కాబట్టి వాడి మీద విరుచిపడతారు రాంగ్ సైడ్లో రైట్ సైడ్లో అనేది అక్కడి నుంచి వచ్చింది అప్పుడు ఎవడైతే కారు దిగడో వెనకాల నుంచి కొట్టాడు అనుకోండి సపోజ్ అప్పుడు నేను కార్ కార్ నడుపుతున్నాడు ఆడు వెనకాల నుంచి వచ్చి గుద్దాడు అయ్యి ఆడు కింద దిగుతాడు కోపంతో అవతల కార్ నుంచి వీడి వీడికన్నా ఒక అడుగు పొడుగు ఉంటే ఆడు కాపం దిగిపోతాడు అంతే బికాస్ మీకున్న ఇండిగ్నేషన్ కూడా ఒక లిమిట్ ఉంటుంది ఇప్పుడు నాకు తెలుసు నాకు ఒక మేకప్ మ్యాన్ తెలుసు ఆడికి ప్రయత్నమైన కోపం వచ్చే వాచ్ తీసి కింద పడించాడు ఐఫోన్ సిక్స్ అయితే ఐఫోన్ తీసి పక్కన పెట్టాడు అది దస్ క్వశ్చన్ ఆఫ్ కాస్ట్ అప్పుడు ఏంటి నేను నేను కంట్రోల్ చేసుకోలేనండి అసలు కోపం ఇరగొట్టేస్తాను అంటే అప్పుడు నీకు లక్ష రూపాయలు వాచ్ ఇస్తే ఇరగొడతావు ఎరగొట్టడు ఎందుకంటే అప్పుడు దాని వాల్యూ బట్టి అవుతుంది ఇప్పుడు గాజు గ్లాస్ ఉంది మీద కోపం వచ్చి నేను ట్యాప్న దాన్ని కొట్టాను అది ఇరిగిపోయింది ఎందుకు నాకు సబ్కాన్షియస్గా దాన్ని ఇరగొట్టేంత పవర్ నాకు ఉంది అని తెలుసు అదే మీరు ఫుల్ ఐరన్తో చేసిన ఫిక్స్డ్ బ్యాటర్ నా చేయితుంది కొడితే అప్పుడు నా కోపం కంట్రోల్ వస్తుంది సో ఇప్పుడు మీరు మీ ఇంట్లో మీ పనివాడు బాగా నేను పనివాడు బాగా చేయలేదు ఎంట్రారిసి పర్త కోపం వచ్చాను అది obviously అది దౌద్ భ్ర మీద అంత ఉండదు కోపం రాదు ఎందుకంటే దౌద్ అంటే దౌద్ ఏం చేయలేమని తెలుసు మనం అందుకని అది భయంగా మారుతుంది సో కోపానికి భయానికి చాలా డీప్ ఇంటర్‌లింక్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐ విల్ స్టాప్ యు దేర్ మీక అసలు కోపం అన్నారు సపోజ్ హైపోథెటికల్లీ నేను మీకు అసిస్టెంట్ డైరెక్టర్ రేపటి షాట్స్ కి అన్ని ఫైల్స్ నా దగ్గరే ఉన్నాయి ఏడు గంటల కాల్ షీట్ నేను పన్నెండు గంటలకు వచ్చి అనుకోండి మీక కోపం రాదా నా మీద ఇప్పుడు ఉంది నేను పరిస్థితి అర్థం చేసుకోలేదా లైన్ డిఫరెన్స్ బిట్వీన్ కోపం ఇరిటేషన్ ఆఫ్ కోర్స్ కోపం ఎమోషన్ ఇరిటేషన్ ఎమోషన్ కాదు ఇరిటేషన్ అనేది మీరు చేయి మీరు చేసేదాన్ని ఎవరు ఆపుతున్నారు ఆపుతున్నప్పుడు నేను తెలిసే ఏంట్రా అంటాను ఇంత పని చేస్తావా అది కోపం అంటే అది దట్ ఇస్ అమోషన్ థింగ్ అది నాకు రాదు ఇరిటేషన్ అనేది బికాజ్ యువర్ యువర్ బీయింగ్ ఫిజికలీ ఆర్ మెంటలీ సబ్జెక్టెడ్ టు ఇరిటెంట్ వాట్ ఈస్ ఎన్ ఇరిటెంట్ ఇరిటెంట్ ఈస్ నాట్ యాంగర్ ఇస్ వెరీ స్ట్రాంగ్ ఎమోషన్ యునో ఆర్ ఐ మై టేక్ ఎ లాజికల్ డిసిషన్ బికాజ్ వాడికి వాడికి కోపం రా నా కోపం రాదు అని వాడు అనుకోకుండా నేను కోపం నటించవచ్చు బికాజ్ కోపంతో మీరు కొన్నిసార్లు పనిచేయించవచ్చు ఎవరితోనో యూ ఇప్పుడు చాలాసార్లు ఇప్పుడు ఇంకోటి ఇంకొక ఎగ్జాంపుల్ ఒక భార్యకి కోపం వస్తుంది భర్త మీద ఏంటంటే ఇటుకు వచ్చాడ ఏంటి అడుగుతుంది ఏదో నిలదొక్కుతుంది అని మాట్లాడుతాం అది ఎప్పుడు అవుతుంది బికాజ్ నేను భార్యని నిన్ను నన్ను చూసుకోవాల్సిన ధర్మం నీకుంది అని ఒక ఆ గిల్ట్ ఆస్పెక్ట్ మీద షీల్ ప్లే ఆఫ్ ద కోపం కానీ దాని వెనకాలి ఏంటి దాని సోర్స్ భయం ఒకసారి పెళ్ళి అయిపోయిన తర్వాత ద ఓన్లీ థింగ్ అంటే నాకు తెలిసిన ఒక కపుల్ చెప్తున్నాను ఆడికి ఎఫైర్ ఉందా అని ఒక అనుమానం వచ్చింది ఉంటే ఆ అనుమానం నుంచి నువ్వు రాట్ రాట్లేదు లేకపోతే అది ఇది అని కొన్ని ఇలా చెప్పేసి ద యాంగర్ విల్ బి రైజింగ్ గొడవలు ఏదో స్టార్ట్ అవుతుంది అప్పుడు వాడి ఫీలింగ్ మారిపోయింది వాడి తప్ప అనేది దట్స్ ఏ సెపరేట్ టాపిక్ ఆల్టుగెదర్ బట్ ఫండమెంటలీ అదే అదే కోపం ఒక అమ్మ అమ్మ ఎఫ్ఐఆర్ ఉన్న అమ్మాయి అంత తొందరగా రాదు బికాస్ షీ విల్ ఫీల్ దట్ షీ డజంట్ హ్యావ్ ది వాట్ యూ కాల్ స్టాండ్ ప్లస్ అదే దర్శన అక్కడ సోషల్ ఫ్యాబ్రిక్లో రైట్ రాంగ్ అనేది ఆల్రెడీ సెట్ చేసి ఉన్నాం కాబట్టి దానికి ఉన్న కనెక్షన్ తోటి మీకు కోపం భయం అనేది వస్తుంది ముఖ్యంగా కోపం అవును ఎందుకు వస్తుంది రైట్ ఆఫ్ ఇండిగ్నేషన్ విచ్ ఇస్ కాల్ ఒక పాము ఉందనుకోండి సపోజ్ పాము కలిస్తే చచ్చిపోదు అని అప్పుడు నేను ఆ పవన్ స్టడీ అయినా చేయొచ్చు లేకపోతే పక్క నుంచి వెళ్ళొచ్చు దాని నుంచి దూకటానికి ట్రై చేయొచ్చు దాన్ని చంపచ్చు పాపం కానీ పాప రాకూడదు వస్తుందా అని అంతే ఎంత స్ట్రిప్డో వాడు ఎవడైతే ఏం చేస్తున్నాడో వాడు ఈజ్ కమింగ్ విత్ సర్టన్ థింగ్ ఏది వాడి అవసరం కోసం వాడు ఏదో వస్తున్నాడు వాడి అవసరం కోసం ఏదో చేసాడు వాడికి ఉన్న పాయింట్ ఆఫ్ వ్యూలో ఏదో చేసాడు సంథింగ్ మీకు ప్రాబ్లం కాబట్టి యూ షుడ్ టేక్ దట్ థింగ్ అవుట్ ఇఫ్ యూ హ్యావ్ ద పవర్ బట్ యూ కెనాట్ లూజ్ యువర్ ఎమోషనల్ థింగ్ ఒక ఇంకోటి చెప్తాను నేను నా వైఫ్ అండ్ ఐ వాజ్ మ్యారీడ్ వీ వన్ టు సీఏ ఫిల్మ్ ఫిల్మ్ అయిపోయిన తర్వాత మేము ఇంటికి వచ్చాం అది మధ్యలో సినిమా బాగాలేదని ఒక అరగంట నలభై నిమిషాలు చూసి వి కేమ్ బ్యాక్ ఒక అపార్ట్మెంట్ అది ఒక డోర్ ఉంది దానికి నేను బెల్ కొట్టాము లోపల పని పని పిల్ల ఉండేది ఒక పదిహేడో పద్దెనిమిది ఇళ్ళ తలుపు తీలేదు ఈ గడి తీసి ఉంది అంటే లోపల నుంచి గడి తీసిందని అర్థం అర్థమవుతుంది మళ్ళీ బెల్ కొట్టేప్పటికీ కొంచెం డీలే అయిన తర్వాత తను తీసింది తలుపు మేము లోపలికి వెళ్ళి రత్న ఏమో తను కిచెన్ వైపు వెళ్ళింది నేనేమో బెడ్రూమ్ వేపోయి లెఫ్ట్కి వెళ్తాను అన్న సడన్గా హర్డ్ స్క్రీన్ అరిసింది రత్న చూస్తే ఒకడు ఒక మగవాడు అలా నడుచుకుంటే వెళ్ళిపోయాడు బయటికి సో అబ్వియస్లీ అండర్స్టర్ వాట్స్ హ్యాప్ సో దే అవర్ మేకింగ్ అవుట్ ఇన్ సైడ్ ది కిచెన్ వాట్ ఎవర్ ద డూయింగ్ సడన్గా తలుపు కొట్టేసి గడి తీసుకునేప్పటికీ దే షేడ్ నో చాయిస్ బట్ ఓపెన్ ది డోర్ సో వాళ్ళు ఏం ప్లాన్ చేశారు ఓకే అక్కడ దాక్కుని ఇలా ఉంటే ఏదో ట్రై చేసి వెళ్ళిపోవచ్చు అనేది ఏదో అనుకుని ఉంటారు ఇంక్ మై వైఫ్ స్టార్టెడ్ స్క్రీమింగ్ ఎట్ మై దట్ గర్ల్ వాట్ ఎవర్ వర్డ్స్ నేను తను మనం పని చేస్తుంది తను సెక్స్ లైఫ్లో ఏం చేస్తుంది ఎవరితో ఎఫ్ఐఆర్ ఉంది అని నన్ను ఫర్ బిజినెస్ ఒక పాయింట్ రెండో పాయింట్ మనం లేనప్పుడు తను వేరే బయట వాళ్ళని రానిస్తుంది ఏదో వాటెవర్ తన యాక్ట్ అనేది మనకు మనకు సంబంధం ఉండదు బయట రానిచ్చింది అనేది మన ఇంటి సెక్యూరిటీ ఆస్పెక్ట్ అని నువ్వు అనుకుంటే వార్నింగ్ అని ఇవ్వు లేకపోతే పనులుంచి తీసేవి వన్ ఆఫ్ ద టూ యూ కెన్ టేక్ ఎట్ డెసిషన్ అట్ డోంట్ షౌట్ అండ్ స్క్రీమ్ అండ్ షో యాంగర్ అంటే దెన్ షీ స్టార్ట్ స్క్రీమింగ్ అట్ మీ ఎందుకంటే వెన్ఎవర్ పీపుల్ కాన్ టాక్ విత్ లాజిక్ దే రిసార్ట్ వైలెన్స్ వెదర్ ఇస్ వర్బల్ ఆర్ ఫిజికల్ అప్పుడు అదే ప్లేస్లో ఒక మా ఫాదర్ ఎవరు ఉన్నారనుకోండి అంటే ఐఎమ్ టాకింగ్ అబౌట్ ఏ మోర్ స్ట్రాంగర్ మ్యాన్ నన్ను కొట్టేవారు అంతే డిఫరెన్స్ ఉంటుంది వర్బల్ ఆర్ ఫిజికల్ వయలెన్స్ దే బోత్ కమ్ ఫ్రమ్ ద సేమ్ సోర్స్ అప్పుడు ఎందుకు యువర్ ఫీలింగ్ ట్రమ్ ఇంత పని చేస్తావా అని అనేది ఫస్ట్ ఆ పని ఏంటో తెలీదు నీ రైట్ ఏంటో తెలీదు ఇట్ ఈస్ ఎవ్రీ ప్రోగ్రామ్స్ ఇట్ కమ్స్ ఫ్రమ్ యువర్ బిలీఫ్ సిస్టమ్ సో దట్ ఈస్ ద వర్బల్ వయలెన్స్ అండ్ ఫిజికల్ వయలెన్స్కి అంతే డిఫరెన్స్ సో ఇరిటేషన్ అనేది దోమ దోమ కుడితే చింగ్ అంటుంది అప్పుడు మనం ఇలా అంటాం దాని మీద కోపం రాదు యూనో యూ వాంట్ ఇట్ అవే మీకు it వచ్చింది is, it is బట్ నాట్ యాజ్ ఎ జనరల్ ప్రిన్సిపల్ విచ్ డజెంట్ ఎఫెక్టివ్ ఫర్ ఎగ్జాపుల్ ఇన్ ద కిచెన్ ఇన్సిడెంట్ కిచెన్ ఇన్సిడెంట్ లో ఎవరికి అది దాని వల్ల కాన్సిక్వెన్స్ లేదు ఇట్స్ దేర్ లైఫ్ అక్కడ కోపం రాకూడదు మిగతా చోట్ల రావచ్చు అంటున్నారు అంతేనా